Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 34వ కీర్తన 17వ వచనం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కువగా ఎవరికి శ్రమలు కలుగుతాయి అనంటే నీతిమంతుడైన యేసుక్రీస్తు వారిని వెంబడించేటువంటి నీతిమంతులకు వారికి అనేక శ్రమలు కలుగుతాయి. నీతిగా జీవిస్తే శ్రమలు కలుగువని ఎక్కడా కూడా పరిశుద్ధ గ్రంథంలో లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎంత మంచిగా ఉంటే అన్ని శ్రమలు మీకు ఉంటాయి ఖచ్చితముగా. అయితే మీరు మొరపెట్టేటువంటి అనుభవాన్ని కలిగి ఉంటారు కాబట్టి ప్రభువారు ప్రతి శ్రమలో నుండి విడిపించేటువంటి నమ్మదగిన దేవుడు. ఈరోజు నువ్వు ఈ లోకానుసారముగా బ్రతుకు, నీకు ఏ కష్టము ఉండదు, ఏ శ్రమ నీకు ఉండదు, ఏ ఆపద కూడా నీకు కలగదు. కానీ ఎప్పుడైతే నీవు నీతిగా పరిశుద్ధంగా ప్రభువులాగా జీవించాలని, పరిశుద్ధమైనటువంటి బిడ్డలుగా ఉండాలని ఆశపడుతూ మీరు జీవిస్తూ ఉంటారో శ్రమలు కలుగుతాయి. ప్రియ దేవుని బిడ్డారా, ఆ ప్రతి శ్రమ కూడా మీకు ఒక పరీక్షే. ఆ ప్రతి పరీక్ష కూడా మీకు ఒక మంచి గొప్ప దీవెనను తీసుకొని వస్తుంది తప్పకుండా. ప్రతి శ్రమలో కూడా ఓపికతో ప్రభువుకి మొరపెట్టేటువంటి మంచి మనస్సును కలిగి ఉండండి ప్రియ దేవుని బిడ్డారా. తప్పకుండా ఏ శ్రమైనా సరే, అది ఎటువంటి శ్రమైనా సరే, అది తప్పించగల సమర్థుడు నజరేయుడైన పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఏ శ్రమ వచ్చినా మీరు కదలవద్దు, నీతిగానే జీవించండి, ఆయనకు మొరపెడుతూనే ఉండండి. ఆయన మొర ఆలకించేటువంటి దేవుడని వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన నీతిమంతులు మొరపెట్టగా ఆయన ఆలకిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ మొరను ఆయన ఈరోజు వినబోచు ఉన్నాడు. ఖచ్చితముగా నీకు కార్యమును జరిగిస్తారు. నీ శ్రమ ఈ రోజు ఏ శ్రమలో నీవు ఉన్నావో ఆ శ్రమలో నుండి దేవుడు తప్పిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ధైర్యముగా మొరపెట్టండి, ఆయనను వేడుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, తప్పకుండా దేవుడు కార్యం చేస్తారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో తెలివిని, జ్ఞానమును, వివేచనను, ఓపికను దయచేయనట్లుగా ప్రార్థన మీ కొరకు చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా.
మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు ఎంతమంది అయితే నాయన క్రీస్తును వెంబడిస్తూ ఉన్నారో, యేసు రక్తములో కడుగుబడ్డారో వారందరూ నీతిమంతులుగా మీరు తీర్చారు నాయన. బిడ్డలు చక్కగా బ్రతుకుచూ ఉండగా అనేక శ్రమలు కలిగిస్తూ ఉంది సాతాను సంతానం ప్రభువా. మీరే నాయన మీ బిడ్డలకు తోడుగా ఉండి ఆ శ్రమలన్నింటిలో నుండి విడిపించుదురుగాక యేసునామములో. అయ్యా మీరే సహాయం చేయండి నాయన. మీ బిడ్డలకు ఈ రోజు ఏ శ్రమ ఉందో నాయన మీరే సహాయము చేసి ఆ శ్రమలన్నింటిలో నుండి తప్పించి మీరే బలపరచమని, సంతోషింప చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి, తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే ఈ మాసం అంతయు ప్రియ దేవుని బిడ్డలారా, బీద పేద సేవకులను మీరు ఆదరించండి, వారిని బలపరచండి. వారి అవసరాలు, కొరతలు, మినిస్ట్రీకి సంబంధించినటువంటివి తప్పక చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. ఆయన వాక్యము తక్కువైపోతుంది, వాక్యము కరువైపోయేటువంటి రోజుల్లో మనం ఉన్నాం. సమృద్ధి ఎక్కడుందో అక్కడ వాక్యము లేదు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి జాగ్రత్తగా. వాక్యం ఉన్న చోట మీరు విత్తినట్లయితే దేవుడు గొప్పగా మిమ్మల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. గొప్పగా మీకు పరలోక ధనము అధికమవుతుంది. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. Praise the Lord. God bless you all.